స్టార్ మాలో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో రిషి వసు క్యారెక్టర్లు ఈ సీరియల్కి గుండెకాయ లాంటివి. అయితే ఈ రిషి వసుధార క్యారెక్టర్లలో నటించిన ముఖేష్ గౌడ, రక్షా గౌడ ఇంతకుముందు చాలా సీరియల్స్ చేసినప్పటికీ ఈ గుప్పెడంత మనసు సీరియల్తో మంచి క్రేజ్ను సంపాదించుకున్నారు. ఈ సీరియల్లో రిషి వసుల మధ్య వచ్చే ప్రతి సీన్ హైలైట్గా నిలిచింది. ప్రేక్షకులు ఈ జోడీకి బ్రహ్మరథం పట్టారు. ఈ జోడీ రియల్ లైఫ్లో కూడా పెళ్లి చేసుకుంటే బాగుంటుందని ఈ సీరియల్ ఫ్యాన్స్ కోరిక. అయితే ఎప్పుడు టామ్ అండ్ జెర్రీల్లో కొట్టుకునే వీరిద్దరూ వివాహం చేసుకుంటారా అనే సందేహము ఫ్యాన్స్కు లేకపోలేదు. కానీ ఈ సీరియల్లో వీరిద్దరిని చూడడానికి రెండు కళ్ళు చాలవనే చెప్పాలి. అయితే రీసెంట్గా వసుధార తన కాబోయే భర్త గురించి ఆసక్తికరమైన విషయాలను తన ఫ్యాన్స్తో షేర్ చేసుకుంది. సోషల్ మీడియాలో లైవ్లోకి వచ్చిన వసుధారకు ఒక అభిమాని మీ పెళ్లి ఎవరితో జరుగుతుంది, ఎప్పుడు చేసుకుంటారని అడగ్గా దానికి వసు ఒక మంచి అబ్బాయిని మీరే వెతికి పెట్టండి, పెళ్లి చేసుకుంటానంటూ సమాధానమిచ్చింది. దాంతో మా రిషిని పెళ్లి చేసుకో వసు, మా రిషి కన్నా మంచి అబ్బాయి ఎవరుంటారంటూ రిషిధార ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా కామెంట్లు పెడుతున్నారు.